శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఆరో రోజు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా భక్తులకు అమ్మవారు దర్శనం ఇచ్చినట్లు ఆలయ ప్రధాన అర్చకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, చింతలపాటి నాగ వెంకట పవన్ కుమార్ శర్మ వెల్లడించారు. శనివారం భీమనవారిపేట పాల ఫ్యాక్టరీ ఎదురుగా ఉన్నటువంటి శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో ప్రత్యేక కుంకుమ పూజ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ దసరా శరన్నవరాత్రుల సందర్భంగా ఆరో రోజు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా భక్తులకు అమ్మవారు దర్శనమిచ్చారని ఈ సందర్భంగా వారు తెలిపారు. నవరాత్రులు పురస్కరించుకొని ఆలయంలో భక్తులు అమ్మవారిని దర్శించుకునేందుకు వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కమిటీ వారి పర్యవేక్షణలో తీర్థప్రసాదాలను అందజేశారు. ఈ సంవత్సరం దసరా పదకొండు రోజులు రావడంతో పదకొండు రోజులు పదకొండు అవతారాలతో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారని ఈ సందర్భంగా వారు తెలిపారు.
శ్రీం కలకాళికాయ నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం చండికాయ నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం హరిణే నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం దేవమాత్రాయ నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం అంబికాయ నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం దుర్గే నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం శంఖాయ నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం జాత్యే నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం క్రియసిద్ధ్యే నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం వికృత్యే నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం మోహిన్యాయ నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం మహారుద్రే నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం సర్వమంత్రఫలప్రదాయ నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం దారిద్ర్యమందిన్యే నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం శ్రీదేవ్యే నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం హృదయగ్రంథస్థితాయ నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం చండికాయ నమః. ఓం హ్రైం హ్రీం శ్రీం చంద్రరూప్యే నమః. ఓం
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ విజయదుర్గా రామలింగేశ్వర పంచముఖాంజనేయ స్వామివారి దేవస్థానంలో ఈరోజు అవతారము శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి అలంకారము. ఈ అలంకారం ఒక విశిష్టత ఏంటంటే, ఈ లలితా పారాయణ చేసిన వాళ్ళు కానీ, ఈ లలితా సహస్రనామ పారాయణ కానీ, లలితాదేవిని ఉపాసకులు కానీ చాలా ఉగ్రరూపంగా ఉంటారు. అమ్మవారు ఎంత ఉగ్రరూపంగా ఉంటుందో మన మహిషాసురవర్ధినికి ఎట్లా ఉంటుందో అంత ఉగ్రంగా ఈ పారాయణ చేసేవాళ్ళు కానీ, ఈ పూజా కార్యక్రమాలు అనుష్ఠానాలు చేసేవాళ్ళు కానీ చాలా ఉగ్రరూపంగా ఉంటారు. ఎందువల్ల అంటే ఈ అమ్మవారి యొక్క రూపమే ఉగ్రరూపం. ఈ ఉగ్రరూపంలో మన శాంతి స్వరూపంగా దసరా శరన్నవరాత్రుల్లో మనం చూస్తున్నాం. అట్లాగే ఈ లలితా త్రిపురసుందరీ దేవిని అర్చన చేసిన చాలా విశేషంగా ఫలితం ఇస్తుంది ఈ అమ్మవారు. ఈ అమ్మవారి ఫలితం వల్ల చాలా మంది విశేష ఫలితాలు పొంది ఈ మన లోకమంతా సుభిక్షంగా ఉన్నారు. కావున ఈ లలితా త్రిపురసుందరీ దేవికి ఇవాళ మన దేవాలయంలో సామూహికంగా కుంకుమార్చన నిర్వహించడం జరిగింది. ఈ సామూహిక కుంకుమార్చనలో భక్తులు విడివిడిగా పాల్గొని తమ యొక్క గోత్రనామాలతో ఈ కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొన్నారు. అట్లనే ప్రతి దినముగా జరిగే విధంగా అమ్మవారికి ప్రాతకాల అర్చన, మాధ్యాహ్నిక సమయంలో రెండో అర్చనాది కార్యక్రమం జరిగింది, ప్రథమ అర్చన అనంతరే అమ్మవారికి సాంబ్రాణి ధూపం వేయటం, అట్లాగే పంచమ పరమాణాలతో అమ్మవారికి నివేదన జరుగుతుంది, ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా మా దేవాలయ కమిటీ వారు చేస్తున్నారు, అట్లాగే ఈ కార్యక్రమం చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి ప్రధాన అర్చకులు, సహాయ అర్చకులుగా నేను నాగవెంకట భువనకుమార్ శర్మ ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం, ఈ కార్యక్రమాలన్నీ రోజు మమ్మల్ని ఆ ఆ పరదేవత అనుగ్రహంతో ఈ కార్యక్రమాలన్నీ మేము నిర్వహిస్తున్నాం, కావున భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని మీ యొక్క గోత్రనామాలు నమోదు చేసుకొని మీ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం, అట్లాగే రేపటి దినం నందు బాలా త్రిపుర సుందరి దేవి అలంకారము, బాల అమ్మవారు అంటే ఏంటనేది రేపు విశేషంగా చాలా బాల అంటే చిన్నపిల్ల మనస్తత్వంతో కూడుకున్న అమ్మవారు అన్నమాట రేపు, అందుకోసం సంతానం లేని వాళ్ళు కానీ ఈ బాలా త్రిపుర సుందరి అమ్మవారికి అర్చనాది కార్యక్రమం కుంకుమార్చన చేస్తే సంతానం కలుగుతుంది, కావున భక్తులు రేపు ఈ బాలా త్రిపుర సుందరి దేవికి కుంకుమార్చనలో పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాం, సర్వే జనానాం భక్తానాం ఆయు ఆరోగ్య జరాబల సిద్ధిరస్తు.
Like, subscribe and press the bell icon for new updates.